అందరికీ నమస్కారం అండి. టంగుటూరు సీనియర్ విభాగానికి శ్రీ TV సుబ్బరాయుడు గారు, కమలాపురం టౌన్, కడప జిల్లా వారి సీనియర్ గీతలు వచ్చాయండి. ఈవేళ టంగుటూరు గ్రామం, నందలూరు మండలం, కడప జిల్లాలో మధ్యాహ్నం 3 గంటల నుంచి పోటీలు ప్రారంభమవుతాయి. ఆ పోటీలకు TV సుబ్బరాయుడు గారి జత రావడం జరిగింది. మొత్తం 4 జతలు వచ్చాయండి ప్రస్తుతానికి. రూలీ మేడం గారిది ఒక జత, ద్వార్శల గురువురెడ్డి గారిది ప్రొద్దుటూరు టౌన్ వారిది ఒక జత, TV సుబ్బరాయుడు గారిది ఒక జత, నాలుగో జత మూలే రామసుబ్బారెడ్డి గారు రంగూరుపల్లి. మొత్తం ప్రస్తుతానికి 4 జతలు వచ్చాయండి.
మేము జత తినంగా పోయినాడు దాని దగ్గరికి.
అందరికీ నమస్కారం అండి. నందలూరు సీనియర్ విభాగానికి, టంగుటూరు సీనియర్ విభాగానికి TV సుబ్బరాయుడు గారు, కమలాపురం టౌన్, కడప జిల్లా వారి జత వచ్చింది.